Hi friends, welcome back to my channel. రీసెంట్గానే ఒక ప్రోమో వచ్చింది చూశారు కదా, జయమ్మో నిశ్చయంబురా అండ్ టాక్ షో అయితే మాత్రం స్ట్రీమింగ్ అందుబాటులోకి వచ్చింది. ఈరోజు ఈ వీక్ ఎపిసోడ్లో అయితే మాత్రం రమ్యకృష్ణ గారు ఎపిసోడ్లో సందడి చేయనున్నారు. తెలుగు నటుడు జగపతి బాబు ప్రతిష్టాత్మక వైజయంతి మూవీస్ బ్యానర్లో కలిసి తిరిగి వచ్చార వచ్చాడు. జగపతి బాబుతో కలిసి జయమ్ము నిశ్చయమ్మురా అనే పేరుతో ఈ ప్ర ఈ ప్రదర్శనల్లో చిత్ర పరిశ్రమకు చెందిన అగ్రశ్రేణి ప్రముఖులను మరి సినిమాకి మించిన ముఖ్యమైన వ్యక్తులైతే మాత్రం ఉన్నారు. ఇక తాజాగా ఇప్పుడు ఈ షోలో ప్రముఖ నటి రమ్యకృష్ణ గారు హాజరయ్యారని చాలామంది ఈ ప్రోమో అయితే చూశారు. ఈ ఎపిసోడ్ జీ ఫైవ్లో ప్రసారం అవుతుంది. ఆ తర్వాత అక్టోబర్ ఇరవై ఆరో రాత్రి రేపు తొమ్మిది గంటలకి జీ టీవీలో ప్రసారం అవుతుంది. ప్రతి ఆదివారం కొత్త ఎపిసోడ్లో రానున్నాయి. ఈ ప్రదర్శనకు వైజయంతి సినిమా ఆధ్వర్యంలో స్వప్న దత్ మరియు ప్రియాంక దత్ నిర్మించారు. మిక్కీ జే మేయర్ సంగీతం అయితే నిర్వహించారు. ఇందులో ఇందులో ప్రోమోలో అయితే మాత్రం నీకు బా ఇంత ఇండస్ట్రీలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని జగపతి బాబు గారు అడగటం, అక్కడ సౌందర్య గారిని జగపతి బాబు గారిని చూపించటం, ఇంకా రమణీకృష్ణ రమ్యకృష్ణ గారు చాలా ఎమోషనల్ అవ్వటం, అలాగే రాఘవేంద్ర గారి కోసం అడిగినప్పుడు కూడా ఆయన లేకపోతే నేను లేను అని చెప్పటం, శివగామి క్యారెక్టర్ చేయటం చాలా గొప్ప అనుభూతి అని చెప్పేసని రమ్యకృష్ణ గారు కొన్ని పాయింట్లు అయితే మాత్రం షేర్ చేసుకున్నారు. మీలో ఎంతమంది ఈ ప్రోమోని చూసారో ఒక్క like, share, comment and subscribe for more videos.